Krishna Hare Krishna Hare Ram. Welcome to my channel. భారతదేశంలో రామాయణం తెలియని వాళ్ళు, రాముని నామం తెలియ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. రామాయణం గొప్పతనం మనం ఎలా తెలుసుకోవాలి అంటే, రామాయణం గొప్పతనం తెలుసుకోవడానికి రెండు ఉదాహరణలు మనం చెప్పుకుందాం. ఒకటి, సంపూర్ణ రామాయణం విన్నవాడి దగ్గరికి వెళ్ళి నీలో ఇంకా పాపం ఉంది అని అయితే ఎవరైతే అంటారో వాళ్ళకే పాపం వస్తుందన్నమాట. ఎవరైతే రామాయణం సంపూర్ణంగా విన్నవాడి దగ్గర అసలు పాపపు ఆలోచన కూడా రాదు. రెండవది, ఒక తక్ ఒకసారి బ్రహ్మదేవుడు ఒక తక్కెడ తీసుకొని అన్ని లోకాల పుణ్యం ఒకవైపు, రాముని సంపూర్ణ రామాయణం విన్నవాడి పుణ్యం ఒకవైపు వేసి తూగుతాడనమాట. ఎన్ని లోకాలు? దేవ స్వర్గలోకము, భూలోకము, పాతాళలోకము, ఇలాంటి ఏడు లోకాల పుణ్యం కూడా ఒకవైపు, ఒక్క రామాయణం విన్నవాడి పుణ్యం విన్నవాడి పుణ్యం ఒకవైపు. ఇలా తూగితే ఎవరైతే రామాయణం విన్నవాడి సైడే తక్కెడ బరువు తూగుతుంది అనమాట. అంత అన్ని పుణ్యాల కంటే కూడా రామాయణం విన్నవాడి పుణ్యం ఎక్కువ. ఇంకా ఈ రామాయణం గురించి చెప్పాలంటే వేదంలో ఉన్న సారమంతా ఈ రామాయణంలో ఉంది. మనము ఏదైనా తెలుసుకోవాలన్నా, ఇంకా భగవంతుని గురించి ఏదైనా తెలుసుకోవాలంటే వేదాలు పండితులు అయిన వాళ్ళు చదువుతారనమాట. అందులో రహస్యమైన భాష ఉంటుంది, అది మనకు అర్థం కాదు. కానీ ఈ వేదాలలో ఉన్న సారం అంతా ఈ రామాయణంలో ఉంది. ఈ రామాయణం చదవడం వల్ల మనం వేదాలు చదవాల్సిన అవసరం లేదు. అలాగే సర్వ పాపాలను కూడా ఈ రామాయణం తొలగిస్తుంది. సర్వ గ్రహ గ్రహ పీడలు ఉంటాయన్నమాట. గ్రహాల నుండే వచ్చే పీడలు కాకుండా మన జన్మతః వచ్చే పీడలను కూడా ఈ రామాయణం తొలగిస్తుంది. ఈ భారతదేశంలో భా భారతీయుల గుండె చప్పుడు రామాయణం. మన జీవ జీవన విధానంలో కూడా రామాయణం ఇట్లా కలిసిపోయిందనమాట. ఏ విధంగా అంటే, మనము ఏదన్నా సో ఒక విషయాన్ని, పెద్ద విషయాన్ని సులువుగా చెప్పడానికి ఏం చెప్తాం? కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్పురా అని ఎవరికైనా చెప్తాం. ఏమంటే వా రాముడు వారధి కట్టాడు, రావణాసురుని కొట్టాడు, సీతను తెచ్చాడు అని చెప్పడానికి. ఎవరికైనా మనం చెప్పింది అర్థం కాలేదనుకో, ఏం చెప్పినా కూడా రామాయణం అంతా విని రామునికి సీత ఏమైతుంది అన్నట్టుంది నీ పని అని చెప్తాం. పనిని ఒక పని అప్పగిస్తే ఆ పనిని వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా గొప్పగా చేసినప్పుడు చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అన్నట్టు చెప్తాం. తన కష్టాలు చెప్పుకోవడానికి సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అని చెప్పుకుంటాం. ఇంకో విషయం ఏంటంటే, చేసిన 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 తప్పెవరు చెప్పుకోరు కానీ కోసిన ముక్కొక్కటే చూపిస్తారు అని చెప్పుకుంటాం అనమాట. తెలివైన ఒక అన్ని తెలిసిన వాళ్ళ దగ్గర ఏమి తెలియని వాళ్ళు మాట్లాడుతుంటే హనుమంతుని ముందు కుప్పిగంతులు అని అంటాం. ఇలా ఎక్కువ నిద్రపోయినప్పుడు కుంభకర్ణ నిద్ర అంటాం. చావు తప్పి ఏదన్నా చావు ప్రమాదం వచ్చినప్పుడు ఏమైనా ఏమంటాం అంటే చావు తప్పి కన్నులొట్టమైంది అని చెప్పేసి అంటాం. ఒక పెద్ద ఇల్లు ఉందంటే లంకంత ఇల్లు అని అంటాం. ఇలా మన జీవన విధానంలో రామాయణం అట్లా కలిసిపోయింది అనమాట. ఇట్లా కలిసిపోయింది. రామాయణాన్ని మొదట రాసింది బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు వంద కోట్ల శ్లోకాలతోటి ఈ రామాయణాన్ని రాస్తాడు. ఆ రామాయణాన్ని దేవతలకి సులువుగా అందించడానికి నారద నారద మహర్షి ఒక కోటి శ్లోకాలతోటి రామాయణాన్ని రాసి దేవతలకి ఇస్తారనమాట. ఇప్పుడు మన వరకి వచ్చే వరకి కలియుగంలో ఉన్న మానవులు అలుసులు అలసులు అంటే బద్ధకస్తులు, మందబుద్ధి మందబుద్ధి అంటే తెలివి ఏది కూడా గుర్తుండదు అనమాట. ఒక చిన్న విషయం కూడా ఈ కలియుగంలో ఉన్న మానవులకి గుర్తుండదు. అల్పాయుష్కులు, ఆయుష్ ఎప్పుడు ఎంతవరకు ఆయుష్ ఉంటుందో కూడా పూర్తిగా చెప్పలేని స్థితిలో ఉంటామన్నమాట. ఇలాంటి కలియుగంలో ఉన్న మానవులకి వాల్మీకి మహర్షి, వాల్మీకి మహర్షి అంటే దిక్పాలకులలో ఒకడైన వరుణదేవుని కొడుకు ప్రచేతసుడు. ప్రచేతసుడే వాల్మీకిగా పుట్టి మనకి రామాయణాన్ని అందించాడనమాట. ఒక ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి ఈ రామాయణాన్ని అందించాడు. వాల్మీకి బ్రహ్మదేవుని అనుగ్రహంతో ఈ రామాయణాన్ని రచించాడు. ఈ రామాయణం ఎంత ప్రతి ఈ రామాయణం సంస్కృతంలో రాశాడు వాల్మీకి. ఈ సంస్కృతంలో రాసిన రామాయణం మంత్ర స్వరూపం. అందులో ఉన్న ప్రతి శ్లోకం కూడా ఒక మంత్రంతో సమానం. అలాంటి రామాయణాన్ని మనకి వాల్మీకి అందించాడనమాట. ఆయన సంస్కృతంలో వాల్మీకి రాశాడని కాకుండా నారదుడు రచి రచించాడు, అగస్త్యుడు రచించాడు, భరద్వాజుడు రచించాడు. భారతదేశాన్ని పరిపాలించే భోజ మహారాజు కూడా మా ముంజ రామాయణం అని చెప్పేసి సంస్కృతంలో రచించాడు. ఇలా సంస్కృతంలో రాసిన రామాయణంలే కాకుండా వ్యాసుడు మహాభార మహాభారతంలో రాశాడు. మా వ్యాసుడు రాసిన అష్టాదశ పురాణాల్లో కూడా అన్ని పురాణాల్లో ఈ రామాయణం ఉంది. మనం మహాభారతంలో అరణ్య పర్వంలో ప్రత్యేకించి రాముని గురించి వినొచ్చు.
ఈ విధంగా ఈ ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లో కూడా రామాయణం ఉంది. మన తెలుగు భాషలోనే మొల్ల రామాయణం ఉంది, త్యాగరాజు కీర్తనలు ఉన్నాయి, అన్నమయ్య కీర్తనలోనే ముప్పై మూడు ముప్పై మూడు వేల కీర్తనల్లో వంద కీర్తనలు రాముని గురించే ఉంటాయి. ఆ వంద కీర్తనలు కలిపితే రామాయణం. ఇంకా రామదాసు కీర్తనలు ఉంటాయి. ఇలా మనం వాళ్ళు వాళ్ళు రాముని గురించి రాము రామాయణం విని రాముని గురించి తరించి వాళ్ళు మనకి అందించినవి ఇంకా ఎన్నెన్నో. ఖాళీ మన తెలుగు భాషలోనే ఇన్నున్నాయి అంటే హిందీలో మనకి ఎక్కువ ప్రచురంలోకి వచ్చింది రా తుల రా తులసీదాస్ రాసిన రామచరిత్ మానిస్ మానస్. ఇలా మనకి ఇవి ఎక్కువ ప్రసిద్ధి చెందినాయి కాబట్టి ఇవి తెలుసు. కానీ మనకు తెలియని ఇంకా రామాయణాలు ఎన్నెన్నో. ఆదర్శము ఏ రామాయణం ఆదర్శం అంటే రా వాల్మీకి రాసిన రామాయణమే ఆదర్శం. ఎప్పుడో త్రేతాయుగంలో రాసిన రామాయణం ఇప్పటి వరకు ఉందంటే ఒక్కసారి ఆలోచించండి. ఒక సామాన్య ఒక సామాన్యమైన ఒక పురుషుని కథ ఇన్ని రోజులు ఇంత ఈ విధంగా ఉంటుందా? మన మన భారతదేశంలో ప్రతి అను ప్రతి వా మాట చెప్పడానికి కూడా రామ రాముణ్ణి వాడుతామంటే అంత ఆ విధంగా కలిసిపోయిందంటే ఒక సామాన్య ఇప్పుడు రాముని కంటే ముందు ఎంతమంది పురుషులు లేరు? మనం ఉదాహరణ తీసుకోవడానికి సత్యహరిశ్చంద్రుడు ఉన్నాడు, మాంధాత ఉన్నాడు. వాళ్ళ వంశంలోనే, రాముని వంశంలోనే వాళ్ళందరూ అందరూ ఉత్తమ పురుషులే. కానీ ఉత్తమ పురుషుల కథ ఎందుకు మనం చెప్పుకోలేం? ఇంత ఈ విధంగా ఎందుకు ఇంత ప్రచారంలోకి రాలేదు అంటే రాముడు సాక్షాత్ పురుషోత్తముడు కాబట్టి. ఆదర్శ పురుషుడే కాదు, ఆదిశేషునిపై పవలించే నారాయణ స్వరూపం కాబట్టి రామాయణం వినడం వల్ల మనకి ఇంకా ఆనందం. ఒక్కసారి రామాయణం వింటే ఎన్నిసార్లు విన్నా కూడా మళ్ళీ కొత్తగా విన్న అనుభూతే కలుగుతుంది మనకి. ఆ విధంగా ఈ రామాయణం అనేది మన జీవన విధానంలో కలిసిపోయింది. అంటే ఏంటిది అంటే ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో మానవుడు ఉత్తముడు అనమాట. ఆ ఉత్తముడైన మానవుడు ఎలా బతకాలి, ఏ విధంగా బతకాలి, అసలు ధర్మ రాముడు ధర్మస్వరూపం అంటారు. అసలు ధర్మం అంటే ఏంటిది, అసలు ధర్మము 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 అని అన్ని శాస్త్రాలు చెప్తాయి. కానీ ధర్మం అంటే ఏంటిది అంటే మనం రాముణ్ణి చూసి నేర్చుకోవాలన్నమాట.
రాముడు ఒక తండ్రితో ఎలా ఉంటాడు, ఒక తల్లితో ఎలా ఉంటాడు, ఒక తమ్మునితో ఎలా ఉంటాడు, ఒక భార్యతో ఎలా ఉంటాడు, ఒక గురువుతో ఎలా ఉంటాడు, వాళ్ళతో ఎలా ప్రవర్తించాడు, వాళ్ళ ఇంటికి వచ్చిన అతిథులతో ఎలా ప్రవర్తించాడు, ఏ విధంగా ప్రవర్తించాడు రాముడు. రాముణ్ణి చూసి ప్రతి విషయం కూడా మనం నేర్చుకోవాలన్నమాట, నేర్చుకోవాలి. అదేవిధంగా రామాయణం విన వినడం వల్ల మన విలువలే, మన ఒక విలువైన వ్యక్తిత్వమే కాదు, మనం రామాయణం వినడం వల్ల ఒక మోక్షంలో మోక్షం కైవల్యం కూడా ఈ రామాయణం ప్రసాదిస్తుంది. విజయ జయ విజయులు వైకుంఠంలోనే ఉన్నారు. వైకుంఠంలో ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ జన్మ ఎత్తవలసి వచ్చింది. సనక సనందాదులు వెళ్ళి శాపం ఇచ్చిర్రు. శాపం శాపం ఇవ్వడం వల్ల వాళ్ళు మళ్ళీ జన్మ ఎత్తి మళ్ళీ మూడు జన్మలు రా ఎత్తి మళ్ళీ ఎత్తిరు కదా. కానీ రామాయణం వినడం వల్ల శాశ్వత వైకుంఠం వస్తుంది. మనం ఒక శ్లోకాలు ఒక పద్యాలు చెప్పలేకపోయినా కనీసం కనీసం ఒక కథ రూపంలో ఉన్న రామాయణాన్ని మనం చెప్పుకుందాం. మన ఈ రామాయణాన్ని మనకి పిల్లలకి నువ్వు ఎన్ని సంపదలు ఈ లోకంలో ఉన్న సంపదలు ఇచ్చినా అవన్నీ ఒకవైపు, ఈ రామాయణం ఒక్కటి ఒకవైపు. ఈ మీరు పిల్లలకి అందించినప్పుడు, ఈ కథను మీరు అందించినప్పుడు పిల్లలకి వాళ్ళ వ్యక్తిత్వం ఏర్పడుతుంది అనమాట. ఒక ఒక వ్యక్తిత్వం ఈ రామాయణం వల్ల ఏర్పడడం వల్ల వాడు సొంతంగా ఉత్తమమైన జీవితం బ్రతుకుతాడనమాట. ఒక రోల్ మోడల్గా మనం రాముణ్ణి చూపించినప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం ఒక వ్యక్తిత్వం వస్తుందన్నమాట. ఇలాంటి రామాయణం చూపించడం వల్ల కనీసం మనం ఒక కథ రూపంలో అయినా రామాయణం చెప్పుకుందాం. హరే కృష్ణ హరే రామ్.